సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం గొంగులు గ్రామంలో దళిత సీనియర్ నాయకులైనటువంటి పల్లె సంజీవయ్య కుటుంబం మీద శనివారం నాడు సాయంత్రం ఇక్కడ ఉన్నటువంటి ఆ, సినీ నిర్మాత అయినటువంటి వెంకట మురళీకృష్ణ అనేటటువంటి ఒక ఫ్యాక్షనిస్టుగా వ్యవహరిస్తూ తీవ్రంగా దాడి చేయడం చేసినటువంటి పరిస్థితి ఉంది. వారి కుమారుడు కాంతి కిరణ్, పల్లె క్రాంతి కిరణ్ తీవ్రంగా గాయపడ్డాడు. ఈరోజు ఆ కుటుంబాన్ని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS, అట్లనే సిపిఎం ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఆ, విద్యాసాగరు, తర్వాత రాజు, గంగారాము, దాసు అందరితో కలిసి ఈరోజు కుటుంబాన్ని పరామర్శించడం అనేటటువంటి జరిగింది. వారికి ధైర్యం చెప్తా ఉన్నాం, మీరు ధైర్యంగా ఉండండి, తప్పకుండా మీకు న్యాయం జరిగేంత వరకు కూడా ఈరోజు KVPS, సామాజిక సంఘాలు, ఇటు సిపిఎం, వామపక్ష పార్టీలన్నిటితో కలిసి తప్పకుండా ఆందోళన చేస్తామని చెప్పేసి వారికి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ ఈ ఘటనను చూస్తే ఒక ఫ్యాక్షనిజం లాగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వాళ్ళ భూములు అమ్ముకోవడానికి కూడా స్వేచ్ఛ ఇచ్చేటటువంటి పరిస్థితిలో లేదు. స- సంజీవయ్య గారు డైరెక్ట్గా చెప్తా ఉన్నారు, ఈరోజు వాళ్ళ భూమిని ఇతరులకు అమ్ముకుంటుంటే వాళ్ళకి అమ్మద్దు, నాకే అమ్మాలి అని చెప్పేసి ఈరోజు అది కూడా వేరే వాళ్ళు ఎక్కువ రేటు తీసుకుంటామంటే కూడా నాకు తక్కువ రేటుకైనా ఇవ్వాలి, ఇవ్వకపోతే మీ సంగతి చూస్తామనేటటువంటి పద్ధతిలో బెదిరించడం, బెదిరించడమే కాదు కొంతమంది గుండాలని ప్రోత్సహించి ఈరోజు ఆ, కత్తులు ఆ, కత్తు కత్తులతోని కారం పొడిని ఇచ్చి పంపించి ఈరోజు కాపు కాసి మాటు వేసి దాడి చేయడం అనేటటువంటి ఫ్యాక్షన్ సంస్కృతి తప్ప ఇంకొకటి కాదు. అసాంఘిక కార్య కార్యకలాపాలకు పూనుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎక్కడి నుంచో వచ్చి ఈరోజు పచ్చటి ఆ, పంట పొలాల్లో ఈరోజు రక్తపాతాన్ని, దౌర్జన్యాల్ని సృష్టించేటటువంటి పద్ధతి ఈరోజు ఈ సినీ నిర్మాత అయినటువంటి వెంకట మురళీకృష్ణ గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇటువంటి గుండాలు ఈరోజు ఉంచడానికి వెళ్ళే సమాజం నష్టపోతుంది, ప్రజలు నష్టపోతారు. ఇటువంటి ఈ గ్రామం బొంగుళూరు గ్రామంలోనే ఇప్పటికైనా బాధితులు ఈరోజు చాలా మంది ఉన్నటువంటి పరిస్థితులు, అన్ని కులాల్లో ఉన్నారు. ఈరోజు అనేక మంది ఈరోజు వాళ్ళ లీ- భూములను లీజుకు తీసుకొని డైరెక్ట్గా ఆ, అమ్ముతాం అమ్మం అనేటటువంటి ప- పద్ధతిలో వాళ్ళ బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. బెదిరిస్తే వినకపోతే దాడులు చేసేటటువంటి ప్రయత్నం, చంపేస్తామని చెప్పేసి మర్డర్లు చేస్తామని చెప్పేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ గత్యంతరం లేకుండా ప్రజలు ఇబ్బందులు పడుతూ అమ్మేటటువంటి పరిస్థితి కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గమైనటువంటిది, స్వేచ్ఛ లేకుండా చేస్తే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అందుకని అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ ఈరోజు ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషిస్తూ భూముల్ని కూడా పేదల పేదల రైతుల యొక్క భూముల్ని కూడా గుంజుకొని ఈరోజు ఇంత దారుణాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆ, పల్లె క్రాంతి కిరణ్ ఆయన ఆయన అనుభవం నుంచే చెప్తా ఉన్నాడు. ఈరోజు డైరెక్ట్గా వాళ్ళ తండ్రిని మీద దాడి చేయబోతే అడ్డుకున్నందుకు ఆయన ద- దా- ఆయనను దాడి చేసి ఆయనను తీసుకుపోయి బంధించి ఒక ట్రాలీ ఆటోలో వేసి కాలు చేతులు కట్టేసి కారం పొడి పోసి ఈయన ఎవరు అని తెలియకుండా కూడా వాళ్ళ వాళ్ళ డ్రెస్సుల్ని మార్చేసి ఎక్కడో తీసుకుపోయి చంపేయాలనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి దాడులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇవి సరైనటి కావని చెప్పేసి మేము కేవీపీఎస్గా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పోలీసులు ఈరోజు స్పందించే దాంట్లో కూడా పోలీ ఫోన్లు చేస్తే ఇంత జరుగుతుందా అంత జరుగుతుందా అనేటటువంటి పరిస్థితి వస్తుంది తప్ప తక్షణమే ఈరోజు గతం నుంచి చెప్తా ఉన్నారు ఈ గ్రామంలో ఈ రకమైనటువంటి దాడులకు పాల్పడుతున్నారని చెప్పేసి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ ఫ్యాక్షన్ మీరే పెంచి పోషిస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రకమైనటువంటిది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు, శాంతి భద్రతలకు కూడా మంచిది కాదు. ఈ రకంగా ప్రజలందరూ కనుక ఈరోజు కలిసికట్టుగా ఇది చేస్తే వాళ్ళు ఎక్కడుంటారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇటువంటి దుర్మార్గాలకు, ఇటువంటి భూస్వాముల యొక్క దుర్మార్గాలకు ఈ రకంగా ప్రజలు బలవుతుంటే మీరు చర్యలు తీసుకోకపోతే ప్రజలే ఈరోజు తిరుగుబాటు చేయవలసినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ఈరోజు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ పేద రైతుల యొక్క భూములు గుంజుకొని దౌర్జన్యం చేస్తూ ఈరోజు వాళ్ళ బ బలహీనతను ఈరోజు వంశం చే దీన్ని చేసుకో స్వాధీనం చేసుకునే దానికోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఆ ఎవరైతే ఈ రకమైనటువంటి దానికి పాల్పడుతూ ఉన్నారో ఇప్పటికీ అనేక కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఉన్నాయి. అందుకని ఇన్ని కేసులు ఉన్నాయనను ఈరోజు వదిలిపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి చట్టబద్ధంగానే ఆయన మీద పీడీ కేసు పెట్టడానికి అవకాశం ఉంది. పీడీ కేసు పెట్టాలి, పీడీ కేసు పెట్టడం కాదు, వెంటనే ఎక్కడున్నా సరే అరెస్ట్ చేసి ఈరోజు జైలుకు పంపాలి అని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఇవాళ సంజీవయ్య కుటుంబం మీద దాడి కేసులో కూడా ఏదో మా కేసులు పెట్టారు, మర్డర్ కేసు, అత్యాచారం కిడ్నాప్ కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టాలి. వాళ్ళని వెంటనే ఈరోజు మే సినీ నిర్మాత అయినటువంటి మురళీకృష్ణను ఆయన అరెస్ట్ చేసి జైలుకు పంపాలి అని చెప్పేసేటటువంటిది. రైతులందరికీ కూడా న్యాయం చేయాలి. ఆయన బాధితులు ఎవరెవరు అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు డైరెక్ట్గా పోలీసులే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలుచుకొని కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ఏమేమి న్యాయం కావాలో ఆ న్యాయం చేసేటటువంటి బాధ్యత కూడా ఇక్కడ ప్రభుత్వం ఉంది, అధికారులదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఇది నియోజకవర్గం ఈరోజు గొంగ్లూరు అనేటటువంటి గ్రామం అందోళన నియోజకవర్గంలో ఉంది. ఎస్సీ రిజర్వ్డ్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ అత్యధికంగా దళితులు ఉండేటటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ దళిత నాయకుడు, సీనియర్ నాయకుడు, అందులో కూడా దళిత బహుజన నాయకుడిగా ఈరోజు పేరుగాంచినటువంటి పంజల సంజీవయ్యకే రక్షణ లేకపోతే సాధారణమైనటువంటి రైతులకు, సాధారణమైనటువంటి ఈరోజు ప్రజలకు ఏం రక్షణ ఉంటుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడి నుంచే ఈరోజు ఎమ్మెల్యే గెలిచినటువంటి మంత్రి దామోదర రాజనరసింహ గారు మినిస్టర్గా ఉన్నారు. కాబట్టి వారి నియోజకవర్గంలో ఇంత దౌర్జన్యాలు, ఫ్యాక్షనిజం జరుగుతూ ఉంటే వారు స్పందించవలసినటువంటి అవసరం ఉంది. వారు కూడా ఈరోజు చర్యలు తీసుకునేటటువంటి పద్ధతిలో అధికారులను ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు రక్షణ కల్పించే పద్ధతిలో, రైతులకు రక్షణ కల్పించే పద్ధతిలో వారు ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి కేవీపీఎస్ గా వారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం కనుక స్పందించకపోతే, లేదు పోలీసులు కనుక అధికారులు స్పందించకపోతే తప్పకుండా ఈ పల్లె సంజీవయ్య గారి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు, ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతులకు న్యాయం జరిగేంత వరకు తప్పకుండా జిల్లా వ్యాప్తంగా పోరాటం చేస్తామని చెప్పేసి, ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.